R G R nine news కి స్వాగతం.
మరియు జనసేన ఉమ్మడి కార్యాలయాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ఆదోనిలో ఒక మార్పు కోసం ఈరోజు అధికారం పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరు బైపాస్ లో నూతన కార్యాలయం ఓపెన్ కార్యాలయం ప్రారంభించుకోవడం శుభ పరిమాణం. మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన వేదికను అలంకరించిన ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ పార్థసారథి గారు, మరి అలాగే మన ఎంపీ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి అయిన మొట్టమొదటిసారిగా బడుగు బలహీన వర్గాలకి, కురువ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది. మరి అందులో భాగంగా ఈరోజు మత్స్యలింగాల నాగరాజు గారు కూడా ఇక్కడికి రావాల్సి ఉంది. సమయభావం వల్ల రాలేకపోయారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అలాగే పెద్దలు మీనాక్షి గారికి, అలాగే ఈరోజు ఆదోని అసెంబ్లీ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన సోదరులు సోదరిమణి సావిత్రి గారు, అలాగే సోదరుడు చిన్ననాటి స్నేహితుడు మల్లప్ప గారికి, అలాగే భాస్కర్ రెడ్డి గారికి, అలాగే సోదరి కృష్ణమ్మ గారికి, అలాగే దేవేంద్రప్ప గారికి, రామస్వామి గారికి, శివన్న గారికి, కుబేర్ గారికి, మరి వేదిక రంచుకున్న మా సోదరుడు భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అయిన ఆదోని శ్రీరాములు గారికి, సోదరుడు దుర్గారెడ్డి గారికి, అలాగే తిమ్మప్ప గారికి, అలాగే మాధవ్ రామకృష్ణ గారికి, అలాగే టిఎన్ఎస్ఎఫ్ రామాంజన గారికి, ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి తరలి వచ్చిన జనసేన, భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ రోజు ఈ మార్పు కోసం ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారు ఒక మార్పుకు శ్రీకారం చుట్టాడు. మరి అందులో భాగంగా ఈరోజు ఆదోని ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఒక మార్పుకు శ్రీకారం చుట్టాలి. ఇక్కడ విధ్వంసకర, విషపూరిత, కక్షపూరిత ప్రభుత్వాన్ని పడగొట్టాలంటే మనందరం త్యాగం చేస్తేనే ఇక్కడ ఒక ఫలితం, ఒక ఆశయం, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఒకే ఒక ఆశయంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ అంత పెద్ద పార్టీ అయినా కూడా ఈరోజు కేవలం పది స్థానాల్లో పోటీ చేసిందంటే వారి త్యాగం ముందు మనమంతా చాలా చిన్నది అనిపిస్తుంది. మరి అందులో భాగంగా ఈరోజు జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసే శక్తి ఉన్నా కూడా ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, ఇక్కడ యువతి ఉద్యోగ అవకాశాల కోసం, ఇక్కడ విధ్వంస పాలనని పడగొట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన కూడా గొప్ప త్యాగానికి ఈరోజు పూనుకున్నారంటే మరి వారందరూ త్యాగం ముందు మన చిన్న త్యాగం తక్కువ కాబట్టి మనం కూడా ఇక్కడ కింద రూట్ లో మనం అంతా కలిసి ఈ గ్రాస్ రూట్ లో మనమంతా కూడా టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక ఉమ్మడి కార్యాలయాన్ని ఓపెన్ చేసుకున్నాం. మరి అందులో భాగంగా పెద్దలు అన్ని వివరిస్తారు కాబట్టి మనం కూడా పార్టీలకు అతీతంగా, భేషజాలకు పోకుండా, ఇగోలకు పోకుండా ఒక సమన్వయంతో పెద్దల ఆదేశాల మేరకు మనమంతా కష్టపడి పనిచేసి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి అయిన నాగరాజు గారిని గారిని అలాగే ఉమ్మడి అభ్యర్థి అయిన నాగరాజు గారిని కూడా మనమంతా కూడా మన అభ్యర్థి అని భావించి, మన కుటుంబ సభ్యుడిని భావించి ఆయన గెలుపులో మన పాత్ర భేషజాలకు పోకుండా, ఇగోకు పోకుండా మనమంతా కింద రూట్ల నుంచి పై రూట్లో కలిసి పనిచేస్తే మాత్రమే ఒక ఫలితం ఉంటుంది చెప్పి ఈరోజు గుర్తించాలి. ఎందుకంటే ఆదోనిలో ఈరోజు ప్రజలకు మార్పు కోరుతున్నారు, అభివృద్ధి కోరుతున్నారు. అవి వారి ప్రజల ఆకాంక్ష మేరకు మనమంతా నడుచుకుంటే ఖచ్చితంగా గెలుపు అనేది నల్లేరు మీద నడకలాగే ఉంటుందని చెప్పి కూడా మీరంతా భావించాలి. ఏది కూడా మనం ఈజీగా కొట్టేయడానికి లేదు కాబట్టి ఇక్కడ ముస్లింలు వ్యతిరేకంగా ముద్ర వేస్తారు కాబట్టి మనం ఎప్పుడు కూడా బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ముస్లింకి వ్యతిరేకి కాదని కూడా మీరు అంతా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు అన్ని విషయాలు పార్థసారథి గారు, మీనాక్షి గారు, జనసేన గారు అందరూ వివరిస్తారు కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి మరిన్ని విషయాలు మనమంతా కూడా ఉమ్మడి ప్రణాళికతో కింది రూట్లో కూడా మనమంతా కూడా ఈ మీటింగ్ సక్సెస్ అయినట్టు రేపు ప్రచారాన్ని కూడా ఒక ప్రణాళికబద్ధంగా అన్ని విలేజ్లు, అన్ని పట్టణాల్లో సందర్శించి అన్ని వార్డులో కూడా కంప్లీట్ చేసుకుని ప్రణాళికబద్ధంగా అటు ముస్లింలని, క్రిస్టియన్స్ ని అందరినీ కూడా కలిసి మనమంతా కూడా పార్థసారథికి విజయానికి కృషి చేస్తారని మనస్ఫూర్తిగా ఆశించు ఈరోజు ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకి, అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.